వెల్కమ్ టు హెచ్ టుడే విశాఖపట్నంలోని సింహాచల దేవస్థానం పులిహోర ప్రసాదంలో నత్త కనిపించడం కలకలం రేపింది దీనిపై సింహాచలం ఆర్య ఈవో స్పందించారు పులిహోర తయారీ మూడు దశలో జరుగుతుంది పులిహోర ప్రసాదంలో నత్త రావడం అసాధ్యం రోజు సుమారుగా ఇరవై వేల ప్రసాదం ప్యాకెట్లు తయారు చేసి విక్రయిస్తాం గత ముప్పై ఒక్క ఏళ్లలో ఇలాంటి ఘటన జరగలేదు ఒక యూట్యూబ్ లో సింహాచలం దేవస్థానం పులిహార ప్రసాదంలో నత్త అనే వీడియో ఒకటి వైరల్ అవుతుంది ఈ వైరల్ అయినటువంటి వీడియోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయడం జరిగింది అబ్జర్వ్ చేసిన తర్వాత ప్రసాదాల తయారులో విచారం చేయడం జరిగింది జరిగితే అక్కడ జనరల్గా వాస్తవం ఏంటంటే పులిహోర తయారీ మూడు దశల్లో కంప్లీట్ అవుతుందండి ఒకటి ముందర చింతపండు గుజ్జు తీయాలి చింతపండు గుజ్జు తీసేటప్పుడు చింతపండుని ఒక మిషన్లో వేసి గుజ్జు తీయడం జరుగుతుంది అందుచేత మిక్షన్లో ఎప్పుడైతే చింతపండు వేసామో ఆ చింతపండు నుంచి నత్త రావడానికి ఎటువంటి ఆస్కారం లేదు ఇంకా రెండోది పులిహోరలో కలిపే పోపు సామాను శనగపప్పు శనగ గుళ్ళు మెంతులు ఎండుమిర్చి ఇవన్నీ నూనెలో బాగా వేయించడం జరుగుతుంది వేయించడం జరిగి బాగా వడకొట్టి సపరేట్ చేసి పులిహోర తయారీలో కలుపుతారు దాంట్లో వేసినప్పుడు కూడా నత్త పూర్తిగా మాడిపోయడానికి అవకాశం ఉంటుంది తప్పించి నత్తలాగా ఉండడానికి అవకాశం ఉండదు థర్డ్ రైస్ రైస్ని బాయిలర్లో ఉడికించడం జరుగుతుంది ఉడికించేటప్పుడు కూడా ఆ నత్తని బయటికి రావడానికి అవకాశం లేదు ఎన్ని రకాలుగా తయారు చేసిన తర్వాత దాన్ని కలిపి ప్యాకెట్లు చేసి బయటికి విక్రయించడం జరుగుతుంది రోజు సుమారుగా ఇరవై వేలు తక్కువ కాకుండా పులియారు ప్రసాదం ప్యాకెట్లు తయారు చేసి వెక్కి పంపడం జరుగుతుంది గత ముప్పై ఒక్క సంవత్సరాల మట్టి నుంచి కూడా ప్రసాదాల తయారీలో పనిచేసే కైంకర్పలు కానీ వాళ్ళు కానీ ఎప్పుడూ కూడా ఇటువంటి సంఘటన జరగలేదని చెప్పి వాళ్ళు చెప్పారు అయితే ఎవరైతే ఈ చూ తయారు తయారు చేసి వైరల్ చేశారో అది పరిశీలిస్తే అతని ముందర ప్రసాదం కౌంటర్లో ప్రసాదం ప్యాకెట్ కొనుక్కొని బయటికి వెళ్ళిపోయిన తర్వాత తింటూ మళ్ళీ తిరిగి వచ్చి పులిహారలో నత్తం ఉందని చెప్పి అక్కడికి కంప్లైంట్ చేశారన్నారు అయితే అధికారుల కొట్టి ఎటువంటి కంప్లైంట్ ఇవ్వలేదు ఈ గ్యాప్లో మాకేం అనుమానం అంటే అందులో నత్తను పెట్టి పబ్లిసిటీ చేశారన్న అనుమానం వచ్చింది ఈ అనుమానంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది దాని మీద విచారం జరిపి ఆ యూట్యూబర్ మీద తనకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరిగింది ఇది అండి వాస్తవం